Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనము. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరీ అధికముగా ఆశీర్వదించెను. ప్రేమైన వర్లరా, యోబు భక్తుడు మనందరికీ సుపరిచితమైన భక్తుడండి. మరి ఎంతో ఓర్పుతో సహనముతో మరి తన యొక్క కుటుంబాన్ని, తన యొక్క జీవితాన్ని ఎంతగానో దేవుని ఎడల కాపాడుకుంటున్న వ్యక్తి. మరి అటువంటి యోబును దేవుడు మొదట ఆశీర్వదించినంత కంటే అధికముగా ఆశీర్వదించాడు. మరి దేవుని ద్వారా యోబు అధికమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మరి అధికమైన ఆశీర్వాదము పొందుకునేలా ఉండడానికి యోబు ఏం చేశాడు, యోబు ఎలా నడుచున్నాడు అనేది ఈ ఉదయకాలం ముందు మనం తెలుసుకుందాం. చూడండి, శ్రమలు మానవ జీవితంలో అందరికీ వస్తాయి. మరి యోబుకు కూడా శ్రమలు వచ్చినాయండి. కానీ ఆ శ్రమలలో యోబు చక్కగా దేవుని ఎదుట నిలిచే ఉన్నాడు. ప్రార్థించాడు, తను ప్రార్థన చేశాడు. శ్రమను చూచి భయపడలేదు, బాధపడలేదండి. ఆ శ్రమలో ప్రియమైన వాళ్ళరా, దేవునికి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. తనకి ఎవరు తోడున్నా తోడు ఉండకపోయినా నా దేవుడు తోడుగా ఉంటాడు అనే ఒక నమ్మకాన్ని కూడా తను కలిగి ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా, అధికమైన ఆశీర్వాదం పొందుకోవటానికి యోబు కలిగి ఉన్న నమ్మకం, ప్రార్థనా జీవితం, ఓర్పుతో సహనముతో తను నడుచుకున్న విధానం ప్రియమైన వాళ్ళరా, మరి అంత శ్రమలలో కూడా ఏమాత్రము కూడా పాపము చేయకుండా తన పరిశుద్ధతను తను కాపాడుకున్నాడండి. ఎవరు తోడు లేకపోయినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాళ్లే. ఎందుకంటే సమస్తము కోల్పోయినా ఏమాత్రము కూడా ప్రభువును తను విడిచిపెట్టల. కష్టకాలంలోనూ తన విశ్వాసాన్ని చెక్కు చెదరనివ్వలేదు. అందుకనే అధికమైన ఆశీర్వాదాన్ని యోబు పొందుకున్నాడు దేవుని ద్వారా. ఈ ఉదయకాలమందు ఆలోచించండి. మరి అధికమైన ఆశీర్వాదము దేవుడు ఇచ్చేవాడండి. ఒకవేళ యోబు అడిగితే కొద్దిగానే అడిగేవాడేమో, దేవుడు అధికముగా యోబుకి ఇచ్చి ఉన్నాడు. కారణము తనెంతో దేవుని ఎదుట కలిగి ఉన్న నమ్మకము, ప్రార్థనా జీవితం, ఓపికతో దేవుని కొరకు కనిపెట్టటము, తన పరిశుద్ధతను తను కాపాడుకోవటము, ఇలా ఎంతగానో యోబు తన జీవితంలో దేవుని ఎడల ఒక నిరీక్షణ నమ్మకముతో కొనసాగి ఉన్నాడు. అందుకనే దేవుడు యోబును అధికముగా ఆశీర్వదించాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.